హ్మ్. హ్మ్.
ఈ మిర్చిని శుభ్రంగా రైతు బజార్లో పెట్టించి, లేదా ప్రభుత్వమే కారం పట్టించి పెట్టించచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి చేయడం అంటే అంత నేను చెప్పాను కదా, డబ్బులేం రావు వీటిలో.
హ్మ్. హ్మ్.
కారం ఒక ఒక కేజీ మీద కనుక యాభై రూపాయలు వంద రూపాయలు లాభం వస్తుందంటే అది చేసుకుంటారు పని.
అవును. హ్మ్.
అట్లాగా తప్పించి ఏం చేయరు ఇక్కడ. ఇప్పుడు ఏంటి, ఏదో జరిగిపోయింది.
అవును.
ఇప్పుడు రేపు రేపటి నుంచి చూడండి, మీకు ఒక వారం పది రోజుల పాటు మిర్చి రైతు సంబరాలు, ఒక నలుగురు ఐదుగురు పార్టీ అనుకూలమైనటువంటి వాళ్ళు, లేదా వాడు ఏం చెప్పినా సరే అద్భుతం జరిగింది అని రాసేసుకొస్తారు.
హ్మ్.
ఇవాళ ఒకటి రాశారు, అన్న క్యాంటీన్లో అద్భుతం అని రాస్తూ దాంట్లో వీళ్ళు ఈనాడు వాళ్ళు పరిశీలనకు వెళ్ళారట.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడ సమస్యల్లో రాసి అంత అద్భుతంగా జరిగింది, ప్రజలందరూ కడుపు నిండా తింటున్నారని సమస్యల్లో రాసిన పాయింట్ ఏంటో తెలుసా?
హుహు. హ్మ్. హ్మ్.
ఇడ్లీకి చట్నీ లేదట.
అది. హ్మ్.
ఇడ్లీకి చట్నీ లేనటువంటి ఇడ్లీ అద్భుతంగా ఉంటుందా ఎక్కడైనా?
హ్మ్. <chuckles> అదే గదా! హ్మ్.
పైన వార్త హెడ్డింగ్ చూస్తే అద్భుతం, కింద చూస్తే సమస్యలు, ఇడ్లీకి చట్నీ లేదు, అన్నమేమో సరిపడినంత లేదు, మళ్ళీ ఇంకో ఐదు రూపాయలు టోకెన్ పెట్టి కొనుక్కుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే చాలట్లేదు.
హ్మ్.
నువ్వు ఐదు రూపాయలకి ప్లేట్ భోజనం పెడుతున్నావు, కడుపు నిండా భోజనం అంటున్నావా?
అదే గదా! హ్మ్.
కడుపు నిండా భోజనం అని చెప్పి చాలకపోవడం ఏంటి?
హ్మ్.
మళ్ళీ ఇంకో టోకెన్ కొనుక్కోవాల్సిన పని ఏంటి?
హ్మ్.
ఎంత తింటే అంత పెట్టాలి కదా.
హ్మ్. అవును.
ఇవి సమస్యల్లో రాశారు. హెడ్డింగ్ కానీ ఫస్ట్ ఇంట్రడక్షన్ అంతా ఈ టైప్లో రాసుకొచ్చారు. అట్లాగే ఇప్పుడు కూడా మిర్చికి అద్భుతం జరిగిపోయింది, బాబుగారు తలుచుకోబట్టేట జరిగింది.
హ్మ్.
గత